ఈ రాత్రి సమయంలో మీ మధ్య ఉండటానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశం కొరకై నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మరి బ్రాంచి పరిచర్యలో, ఈ గొల్లపాలెం ఈ పరిచర్యలో ఏర్పాటు చేసినటువంటి ఈ కూటంలోనికి నన్ను ఆహ్వానించిన దైవ సేవకులు ఇసాక్ గారికి ప్రభునామములో వందనములు. చేరిన దేవుని పిల్లలైన మీ అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు చెల్లిస్తున్నాను. మరి దేవుడు ఈ రాత్రి ప్రశాంతమైన వాతావరణం ఇచ్చారు. 4 గంటలు, 5 గంటల సమయంలో భయంకరమైన పరిస్థితులు. మరి దేవుడు కనికరించి ఈ ప్రశాంతమైన వాతావరణాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఇంతవరకు దేవుని సేవకులు దేవుని వాక్యాన్ని బోధించారు. దాన్ని మీ మనసులో పెట్టుకొనండి. ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈ రాత్రి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, మానవుడు ఆశీర్వాదము కొరకు పుట్టిన వ్యక్తి అనే సత్యము నేను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. మానవుడు ఆశీర్వాదము కొరకు జన్మించిన వ్యక్తి, శాపము కొరకు జన్మించలేదు, రోగాల కొరకు జన్మించలేదు, దుఃఖాల కొరకు జన్మించలేదు, ఆశీర్వాదం కొరకు జన్మించాడు. నమ్మిన వారు స్తోత్రం చెల్లించాలి. ఆశీర్వాదం అనేది మానవుని జన్మ హక్కు. నా కొంచెం వాయిస్ పెంచాలా? నా వాయిస్ చిన్నది కదమ్మా, కొంచెం పెంచాలి. Praise the Lord, praise the Lord. వినపడుతుందా? చివరి వరకు, చివరి వరకు. ఓకే, కొంచెం నా వాయిస్ చిన్నది, వాయిస్ దాన్ని గమనించి. Praise the Lord, praise the Lord. ఆ చివరి వరకు చూసుకోవాలి. ఓకే, రెండు ముఖ్యమైనటువంటి విషయాలు. ఒకటేంటంటే, నీవు ఆశీర్వాదము కొరకు పుట్టిన వ్యక్తివి, నేను ఆశీర్వాదము కొరకు పుట్టిన వ్యక్తిని. మనము ఆశీర్వాదం కొరకు పుట్టిన వారము. శాపము కొరకు కాదు, దుఃఖాల కొరకు కాదు, రోగాల కొరకు కాదు.
దేవుని వాక్య వెలుగులో ఈ సత్యాన్ని మనం చూస్తాం. దేవుని వాక్యము సత్యము. ఈ సత్యాన్ని మనము మన మనసు నుండి చెప్పుకోవటం లేదు. నేను అనుకుంటున్నాను, నేను ఎందుకు పుట్టాను. నీవు అనుకుంటే, నీవు అనుకున్న దాన్ని బట్టి నువ్వు చెప్పిన దానిలో సత్యం ఉండకపోవచ్చు. నేను ఏం చెప్పాను అంటే దేవుని వాక్యాన్ని బట్టి చెప్తున్నాను. దేవుని వాక్యం సత్యం. రెండవది ఏంటంటే, ఆశీర్వాదం అనేది నీ Hello, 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 hello. Praise the Lord, praise the Lord. కొంచెం వాల్యూమ్ చివరి వరకు వెళ్ళిపోవాలి. Praise the Lord. చివరి వరకు వినపడుతుందా? వినపడట్లేదు. చివరి వరకు వినపడట్లేదు. Praise the Lord. వినపడట్లేదు. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. అనుదినము నీ కృపయే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు. అనుదినము నీ కృపయే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు. ఆశీర్వదించు దేవా, ఆదరణ నీవే ప్రభువా. ఆశీర్వదించు దేవా, ఆదరణ నీవే ప్రభువా. Praise the Lord. చివరి వరకు వినపడుతుందా? అయ్యా, ఇంకా నెమ్మదిగా ఉంచండి, ఏం కదిలించొద్దు, ఇక నెమ్మదిగా ఉంచండి. రెండు మాటలు నేను మొదటగా నా వర్తమానానికి ముందుగా గుర్తు చేశాను. ఒకటేంటంటే, నీవు ఆశీర్వాదము కొరకు పుట్టిన వ్యక్తివి.
నేను దేవుని పక్షంగా, దేవుని ఆత్మ కలిగి, దేవుని వాక్య వెలుగు సత్యాన్ని బట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. ఇది భ్రమ కాదు, ఇది వాస్తవము. నా ముఖానికి అది కూడానా అనుకుంటారు చాలామంది. ఈ బతుక్కి అది కూడానా, నా బతుకు, నా జీవితం ఏముందలే, నా కర్మ ఇట్ట కాలిందలే అనుకుంటారు. పిల్లల, నీవు పరిస్థితులను బట్టి మాట్లాడుకుంటున్నావు, కానీ నీ జన్మ యొక్క ఉద్దేశమును నువ్వు ఎరగటం ఆశీర్వాదకరం. దేవునికి మహిమ కలుగును గాక. నీ పరిస్థితులను బట్టి నువ్వు మాట్లాడుకోవద్దు, నీ జన్మ యొక్క ఉద్దేశం ఏమిటో గ్రహించుకో. రెండవది ఏంటంటే, ఆశీర్వాదం అనేది నీ జన్మ హక్కు. నీ జన్మ హక్కు. దీన్ని ఎవరు నీ వద్ద నుండి తీసివేయలేదు. నీ ఆశీర్వాదాన్ని నీ వద్ద నుండి తీసివేయలేదు. అది నీ హక్కు. ఒక దైవ సేవకుడుగా ఈ విషయాన్ని మాట్లాడుతున్నారు. వినండి, చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట ఇది. వినండి, ఈ సత్యాన్ని ఎరగటం అనేది గొప్ప ఆశీర్వాదకరం. దేవుని వాక్య వెలుగులో చూద్దాం. ఆది కాండము మొదటి అధ్యాయము, ఆది కాండము మొదటి అధ్యాయము 26వ వచనం.
దేవుడు మన స్వరూపమందు, మన పోలిక చొప్పున, నరులను చేయుదుము.
దేవుడు మన స్వరూపమందు, మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురు గాకనియు పలికెను.
26వ వచనం మానవుని గురించి దేవుని ఆలోచన, లేకపోతే నిన్ను గురించి దేవుని ఆలోచన. నీవు పుట్టక ముందే దేవుని మనసులో మానవాళి గురించి, అదే సమయంలో నిన్ను గురించి, నన్ను గురించి ఆలోచన ఏమిటంటే, నరులను చేయాలి, ఒక నరుడును చేయాలి, థామస్ అనే వ్యక్తిని చేయాలి, సురేషు అనే వ్యక్తిని చేయాలి, జ్ఞానయ్య అనే వ్యక్తిని చేయాలి. నాకు వచ్చిన పేర్లు కనుక చెప్తున్నాను. వీరిని నేను చెయ్యాలి. వీరిని ఎట్లా చేయాలి? నా స్వరూపంలో చేయాలి, నా పోలికలో చేయాలి.
అంటే రూపము నాది, పోలికంటే నా లక్షణాలు కలిగిన వ్యక్తిగా చేయాలి. చూడండి, అప్పటికే దేవుడు నోటి మాట ద్వారా పశువులను చేశాడు, పక్షులను చేశాడు, జలచరములను చేశాడు. అన్నీ అవునుగాకంటే అవి కలిగినవి. కానీ మానవుడి దగ్గరకు వచ్చేటప్పటికి మానవుని చేయాలి. ఎట్ట చేయాలి? ఒక కోతిగానో, ఒక కుక్కగానో, ఒక నక్కగానో, ఒక గేదెగానో చేయాలనుకోలేదు. తన స్వరూపమందు. సరే, తన స్వరూపం ఇస్తే ఇచ్చాడు. తన పోలికంటే తనలాగా సొంత చిత్తం కలిగి ఆలోచించగలిగిన సామర్థ్యత, నిర్ణయాలు తీసుకోగలిగిన సామర్థ్యత, మంచి చెడ్డలు ఎరిగినటువంటి సామర్థ్యత, ఒక మంచి ప్రణాళికను వేసుకొని ఒక పని చేసే సామర్థ్యతను కలిగిన వ్యక్తిగా మానవుని చేయాలని దేవుడు కోరాడు. మరియు వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను ఏలేవారుగా ఉండాలని కోరాడు. అంటే మూడు విషయాలు ఇక్కడ మనం చూస్తాం. తన స్వరూపంలో చేయాలనుకున్నాడు. రెండోది, తన లక్షణాలు కలిగిన వ్యక్తిగా మానవుని చేయాలనుకున్నాడు. మూడోది, అతడు ఈ సృష్టిని ఏలేవాడుగా ఉండాలని కోరాడు. ఇది దేవుని యొక్క ఆలోచన. దేవుని యొక్క ఆలోచన చూడండి ఎంత గొప్పదో. నీ జన్మను గురించి దేవుని ఆలోచన ఎంత గొప్పది. ఏం జన్మ, పాడు జన్మ ఈ జన్మ అంటారు. లేదు లేదు, నీ జన్మ యొక్క ఉద్దేశాన్ని గ్రహించక నీవు పాడు జన్మ అనుకుంటున్నావు. దాని యొక్క విలువ తెలియక నీవు ఈ పాడు జన్మ ఎందుకు అని అనుకుంటున్నావు. మానవుడై పుట్టడం కంటే అడవిలో మానై పుట్టడం మేలు అనే సామెతలు వచ్చేసినాయి. కానీ మానవుడు వేరు, మాను వేరు. నీవు విలువైనటువంటి వ్యక్తివి, నీ విలువైనటువంటి వ్యక్తివి. ఇది ఆలోచన. ఏం చేశాడు తర్వాత 27వ వచనం.
దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి
20 7వ వచనం, 26వ వచనమేమో ఆలోచన, 27వ వచనమేమో క్రియ. సృజించెను. దేవుడు నరును సృజించెను. దేవుడు స్త్రీని గాను పురుషుని గాను సృజించెను. దేవుడు తన పోలికలో సృజించాడు. ఒకసారి 27వ వచనం చదవయ్యా.
దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను.
అవునవును.
దేవుని స్వరూపమందు వారిని సృజించెను.
అవును.
స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
అంటే ఎలా సృజించాలనుకున్నాడో అట్లా చేశాడు. 26వ వచనంలో ఎలా చేయాలనుకున్నాడో ఆలోచన, అది క్రియాపూర్వకంగా దేవుడు తన స్వరూపమును చేశాను, తన పోలికలో చేశాను, స్త్రీనిగాను చేశాను, పురుషునిగాను చేశాను. ఇది దేవుని యొక్క పని. 28వ వచనం.
దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను.
ఇది నేను చెప్పాను కదా, నీవు ఆశీర్వాదం కొరకు పుట్టిన వ్యక్తివని. కరెక్ట్గా 28వ వచనంలో అదే చూస్తాం. దేవుడు చేయాలనుకున్నాడు, దేవుడు చేశాడు, చేసిన వ్యక్తులను దేవుడు దీవించాడు. దేవుడు చేయాలనుకున్నాడు, దేవుడు చేశాడు, చేసిన వ్యక్తులను దేవుడు దీవించాడు. కనుక దేవుని చేత దీవించబడిన వారు, వారు దేవుని చేత ఆశీర్వదించబడిన వారు. అక్కడ ఆకాశ పక్షులను, భూమిని ప్రాకు జీవులను ఏలుదురుగాకని దేవుడు మాట్లాడాడు. అంటే అధికారిగా ఉండాలని దేవుడు కోరాడు, అధికారిగా ఉండాలని దేవుడు కోరాడు. ఇది మానవుని యొక్క స్థితి, ఇది మానవుని యొక్క స్థితి, మానవులందరి యొక్క స్థితి. నేను ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. దేవుడు ఈ స్థితిలో మానవుని ఉంచగా సాతాను మానవుని మోసం చేశాడు. సర్పము అవ్వ దగ్గరకు వచ్చి అబద్ధము చెప్పి వారిని మోసం చేసినది. వారు దేవుని ఆజ్ఞను మీరారు. దేవుడు చేయవద్దన్న పని చేశారు. దేవుని ఆజ్ఞను మీరి పాపము చేశారు. దేవుడిచ్చిన స్థితిని వారు పోగొట్టుకున్నారు.
దేవుని యొక్క పోలిక లక్షణాలను పోగొట్టుకున్నారు వారు. స్వరూపం ఉన్నది, దేవుని యొక్క లక్షణాలు పరిశుద్ధత, ప్రేమ, నిత్య జీవము, వీటిని పోగొట్టుకున్నారు. దేవునితో సహవాసము వారికి ఆగిపోయినది. దేవునితో సహవాసము ఆగిపోయినది. దేవుని సహవాసాన్ని వారు కోల్పోయారు. ఇది మానవుడు సాతాను చేత మోసపరచబడి జరిగినటువంటి కార్యము. అయితే ఈ పరిస్థితుల్లో మరి నేను ఇంతగా ప్రేమించాను, ఇంత గొప్ప ఉద్దేశంతో చేశాను, మానవుని దీవించాను, మానవుడు నా మాట వినకుండా సొంత పెత్తనం కట్టుకొని సొంత ఆలోచనతో ఇట్లా తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. ఛీ, ఇక ఇతనితో నాకు సంబంధం లేదు, ఇతనికి నాకు సంబంధం తెగిపోయినది, ఇంకొకరిని చేస్తాను, ఇతనితో నేను మాట్లాడను, ఇతనితో సహవాసం చేయనని దేవుడు అనుకోలేదు. దేవుడు మానవుడు ఏ ఆశీర్వాదాలు అయితే పోగొట్టుకున్నాడో వాటన్నిటినీ తిరిగి మానవుడు పొందటానికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గం ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తు. చెప్పండి, అందరూ చప్పట్లు కొట్టండి ఈ సత్యం కొరకు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. నష్టపోయిన ఆశీర్వాదాలు మనం పొందుకోవటానికి, మోసపోయినటువంటి స్థితిని తిరిగి మనము సంపాదించుకోవటానికి, ఏమైతే మోసపోయి నష్టపోయామో వాటన్నిటినీ సంపూర్ణముగా మనం పొందుకోవటానికి దేవుడు మన కొరకు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకని యేసు ప్రభు వారు చెప్పారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నేనే మార్గమును. చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు
ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి యొక్క దేవుడు స్తుతించబడునుగాక.
స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన
ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించాడు.
ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
ఇక్కడ గమనించండి, ప్రతి ఆశీర్వాదమును యేసుక్రీస్తునందు దేవుడు మనకు అనుగ్రహించెను. నేను ఇందాకనే చెప్పాను, నీ పరిస్థితుల గురించి నీవు ఆలోచన చేయవద్దు. ఇవి మధ్యలో వచ్చినవి, పరిస్థితులు మధ్య వచ్చినవి, కానీ నీ పుట్టుక యొక్క ఉద్దేశం వేరు. ఒక భక్తుడు పాడుకున్నాడు కదా, మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. నీ జన్మకు శ్రేష్టమైనటువంటి ఉద్దేశం ఉన్నది. నేను మరలా మరలా పదే పదే ఒక విషయాన్ని మాట్లాడుతున్నాను. ఏం మాట్లాడుతున్నాను అంటే, పాపం అనేది మధ్యన వచ్చినది, శాపం అనేది మధ్యన వచ్చినది. అది దేవుని వల్ల కాదు, అది సాతానుల వల్ల వచ్చినది. మానవుడు మోసపోయాడు, కానీ మానవుని ఉద్దేశము పాపిగా ఉండుట, శాపగ్రస్తుడిగా ఉండుట, మరణాన్ని పొందుట, కీడులను అనుభవించుట కానే కాదు, కానే కాదు. ఈ సత్యాన్ని ఈ రాత్రి మీ బుర్రలో నాటాలని నేను ప్రయాసపడుతున్నాను. నేను పదే పదే హలో హలో బ్యాటరీలు అయిపోతుంది, ఆ మైక్ పోతే దాని అయిపోయినాయి. Praise Lord, praise Lord. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మంచి సందేశం వినకుండా సాతానుడు ఈ మైకుల మీద పనిచేస్తున్నాడు. శత్రువా, మనము అవసరమైన సందేశం వినకుండా దేని ద్వారానైనా అతడు పనిచేయటానికి చూస్తూ ఉంటాడు అనమాట. శత్రు కార్యములు ప్రభువైన యేసుక్రీస్తు నామం లయపరచబడును గాక. అపవాది క్రియలు పూర్తిగా లయపరచబడును గాక. సత్యము మన హృదయంలో నాటబడును గాక. ఎస్, నేను ఈ రాత్రి ప్రభు నామంలో నేను మీకు దేవునాత్మ సహాయంతో చెప్తున్నాను, నీ జన్మ ఒక ఉద్దేశముతో కూడినది. ఆ ఉద్దేశం ఏంటంటే ఆశీర్వాదము. నీవు ఆశీర్వాదం కొరకు పుట్టిన వ్యక్తివి, మరియు ఆశీర్వాదకరంగా జీవించడానికి పుట్టిన వ్యక్తివి. దేవునికి స్తోత్ర.
పాపం యొక్క ఫలితాలు నీ జన్మ యొక్క ఉద్దేశాన్ని మార్చలేవు, అది మార్చలేవు. అవి నీ జన్మ యొక్క ఉద్దేశాన్ని పాపం యొక్క ఫలితాలు రద్దు చేయలేవు, రద్దు చేయలేవు. మోసపోయిన స్థితిలో ఉన్న, పాపం వల్ల శాపాన్ని మన జీవితంలో కలిగి ఉన్న యేసుక్రీస్తు అనే మార్గంలోనికి మనం వచ్చినప్పుడు యేసుక్రీస్తు నందు ప్రతి ఆశీర్వాదమును దేవుడు మనకు ఉచితముగా అనుగ్రహించాడు. ఉచితముగా. ఎంత అద్భుతమైనటువంటి విషయం చూడండి ఇక్కడ. ఉచితముగా, ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలగటానికి. ఉచితం, ఉచితం, నిర్హేతుకముగా, నిర్హేతుకముగా అంటే హేతువు లేకుండా దేవుడు ఆశీర్వాదాలు మనకిచ్చాడు, ఆశీర్వాదాలు మనకిచ్చాడు. దేవుడి రాత్రి మనము ఏం ఆలోచించాలని కోరుచున్నాడు? దేని మీద మనసు పెట్టాలని కోరుచున్నాడు? దేని వైపు చూడాలని కోరుచున్నాడు? నీవు ఆశీర్వదించబడటానికి పుట్టిన వ్యక్తివి అని నీవు గ్రహించాలని కోరుచున్నాడు. నీ జన్మ యొక్క ఉద్దేశాన్ని మీద నువ్వు దృష్టి పెట్టాలని కోరుచున్నాడు. పాపం యొక్క ఫలితాల నుండి యేసుక్రీస్తు ద్వారా నీకు విడుదల ఉందని, యేసుక్రీస్తు ద్వారా ప్రతి ఆశీర్వాదము నీకు ఉచితంగా ఇవ్వబడిందని నువ్వు గ్రహించాలని కోరుచున్నాడు. నువ్వు గ్రహించాలని కోరుచున్నాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి సత్యం. కనుక ఈ రాత్రి నాదేముందలే, నా జీవితం, ఈ జన్మేంట్లే, ఈ కుటుంబం ఏంట్లే, ఈ పరిస్థితులు ఏంట్లే, మరి ఈ పరిస్థితుల్లో అసలు నేను ఏం చేయాలి, బ్రతకాలా మరి చావాలా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. పరిస్థితుల గురించి నీవు ఆలోచన చేస్తున్నామేమో, నిరాశ పడుతున్నామేమో, కృంగిపోతున్నామేమో, దిగులు పడుతున్నామేమో, ఇంకా నా జీవితం ఇంతేననుకొని నీవు తలంచే వ్యక్తిగా ఉన్నావేమో. నేను చెప్తున్నాను, దేవునాత్మ సహాయంతో నువ్వు మానవుడిగా ఈ లోకంలో జన్మించావు కనుక ఆశీర్వాదం అనేది నీ జన్మ హక్కు. దేవునికి మహిమ కలుగును గాక. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును యేసు క్రీస్తు నందు దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదములో ఏమిటి అంటే, ఎట్లనగా, దాన్ని కొనసాగించండి.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
అవును, నిర్ణయించుకొని అవును అవును. దీనికి వివరణ ఎట్లా ఇచ్చాడు అంటే, యేసు క్రీస్తు ద్వారా మనం కుమారులుగా ఉండటానికి ముందుగా నిర్ణయించుకొని ఆయన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్పునాది వేయబడుకొనిపే ప్రేమ చేత యేసుక్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కూర్చోండి బాబు, రెండు మాటలు ముందరుకొని కూర్చోండి. ఈ కూటానికి రావటమే మీకు దీవెన, ఇక్కడ కూర్చోవటమే దేవుడు మిమ్మల్ని ప్రేమించాడు. రెండు మాటలు విందాం. యేసుక్రీస్తు మనల్ని ఆశీర్వదించడానికి మన జీవితంలో అన్ని విధములైనటువంటి పరిస్థితుల నుంచి మనల్ని విడిపించడానికి ఆయన మన జీవితానికి సరిపోయినటువంటి వాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన సరిపోయినటువంటి వాడు, ఆయన చాలినటువంటి వాడు. మన పరిస్థితులు ఏదైనా సరే, మన పరిస్థితులు ఏదైనా సరే ఆయన సరిపోయినటువంటి వాడు. చూడండి, లూకా సువార్త 7వ అధ్యాయం, లూకా సువార్త 7వ అధ్యాయం 38వ వచనం,
వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి
37వ వచనం.
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీరుతో ఆయన పాదములు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను.
అవును, ఇక్కడ పాపాత్మురాలైన ఒక స్త్రీ ఉన్నది. ఆమె యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినది, పశ్చాత్తాపడింది తన పాపముల కొరకు. ప్రభు పాదాల దగ్గర నిలబడింది, కన్నీరు కార్చినది. తర్వాత తల వెంట్రుకలతో ఆ కన్నీటిని తుడిచినది. తర్వాత అత్తరు తీసుకొని ఆయన పాదాలకు పూసి ఆయన పాదాలకు మొక్కుతూ ఉన్నది. దాని ద్వారా ఏం కలిగింది అనుకుంటే, అమ్మా నీ పాపములు క్షమించబడినవని యేసుప్రభు చెప్పారు. 47వ వచనము, 48వ వచనము.
ఆమె విస్తారంగా
ఈ పాప
నీ పాపములు క్షమింపబడి
నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆమెతో అనెను.
ఆమెతో అనెను.
చాలు, నీ పాపములు క్షమించబడినవి. ప్రియులారా, ఈ రాత్రి మనము ఆదాము పాపమును బట్టి సాతాను చేత మోసపోయి మనం పాపులుగా ఉన్నప్పటికీ, పాపము చేసినప్పటికీ అదే స్థితిలో మనం ప్రభు దగ్గరికి వస్తే, మనం పశ్చాత్తాపడితే, మన పాపాన్ని ఒప్పుకుంటే, కన్నీరు కారిస్తే యేసుక్రీస్తు ప్రభువారు మన పాపం క్షమించి మనకు రక్షణ ఇవ్వటానికి ఆయన సరిపోయినటువంటి వాడు ఉన్నాడు. ఈ సత్యం కొరకు స్తోత్రం చెల్లించాలి. కనుక నీ పాపాన్ని బట్టి నీవు కృంగిపోవలసిన పని లేదు, దిగులు పడవలసిన పని లేదు. యేసుక్రీస్తు దగ్గరికి రా, యేసుక్రీస్తు దగ్గరికి రా. ఎంత ఘోర పాపాత్ములనైనా ప్రేమించును రారా, పాప భారముతో రారా, పాదములపై పడరా, పాపుల రక్షకుడేసు, పాపుల కదిలించబాకు యేసు తప్పక నిన్ను రక్షించు. ప్రేమామృతధారలు చెందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమ మృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? పాపభారముతో రా, పాదములపై పడు. నువ్వెందుకు పాపంతో వచ్చావు? నేను పరిశుద్ధుణ్ణి, నువ్వు నా దగ్గర రావటానికి వీల్లేదని దేవుడు నిన్ను వెనక్కి నెట్టేసేవాడు కాదు. ఏయ్, నేను పరిశుద్ధుడు, నువ్వు పాపంతో వచ్చావు, నువ్వు తాగావు, నువ్వు అది చేసావు, ఇది చేసావు, నా దగ్గరికి ఎందుకు వచ్చావని అనేవాడు కాదు. యేసుప్రభు వారు చెప్పాడు. యేసుప్రభు వారు ఏం చెప్పాడంటే, ఆరోగ్యం గల వారికి డాక్టర్ అక్కర్లేదు. డాక్టర్ ఎవరికి? డాక్టర్ రోగులకి. రోగం కలిగినటువంటి వ్యక్తి హాస్పిటల్ తీసుకెళ్తే నేను డాక్టర్ని అనుకున్నారు, ఏమనుకున్నారు, లక్ష రూపాయలు పెట్టి హాస్పిటల్ గడుచుకుంటే ఈ రోగిని తీసుకొచ్చారు అలా ముందుకి, అసలు ఏమన్నా మర్యాద ఉందా?